రైతులందరూ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలా, మొబైల్ అంబులేటరీ క్లినిక్ అని వెహికల్స్ ఉన్నాయి మనకు. దాంట్లో ఒక డాక్టర్ ఉంటారు, వెటనరీ అసిస్టెంట్ ఉంటారు, డ్రైవర్ ఉంటారు. కాబట్టి పంతొమ్మిది ఒకటి తొమ్మిది ఆరు రెండు పంతొమ్మిది వందల అరవై రెండు వన్ నైన్ సిక్స్ టూకి కాల్ చేసిన వెంటనే రైతు ముంగిటినే వచ్చి వాళ్ళు సేవలు అందించడం జరుగుతుంది. కాబట్టి మనకు ఎమర్జెన్సీ అత్యవసర పశువుల్లో పశువులకు బాగాలేనప్పుడు ఖచ్చితంగా ఈ నంబర్ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ విన్నపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒకటి తొమ్మిది ఆరు రెండు ఈ నంబర్కి ఫోన్ చేస్తే మన గ్రామానికే వచ్చి అత్యవసర పరిస్థితులు అంటే పశువు బాగలేని పరిస్థితుల్లో ఉండేటప్పుడు వెంటనే వచ్చి వాళ్ళు ఆ యొక్క ట్రీట్మెంట్ చేసి తర్వాత వైద్య సదుపాయం ఖచ్చితంగా కలిగిస్తారు. కాబట్టి దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మిగతాది ఏమన్నా ఫాలోఅప్ ట్రీట్మెంట్ ఏమన్నా ఉంటే మా సిబ్బంది ఉంటారు, వాళ్ళు ఫాలోఅప్ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ ఈ యొక్క నంబర్ నోట్ చేసుకొని ఈ యొక్క సదుపాయాన్ని అందించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అంబులెన్స్ వచ్చేసి మన డోన్లో ఉంటుంది, మా హాస్పిటల్లోనే వెటర్నరీ హాస్పిటల్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళు కాల్ చేసిన వెంటనే మీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి పశువులకు కానీ, తర్వాత గొర్రెలకు కానీ, మేకలకు కానీ ఏదైనా అత్యవసర పరిస్థితిలో జబ్బు పడినప్పుడు దీనికి కాల్ చేస్తే వెంటనే వాళ్ళు వచ్చి మీ యొక్క గ్రామానికే వచ్చి మీ ముంగుటికే మీ డోర్ స్టెప్ కూడా వచ్చి వాళ్ళు వైద్యం అందిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆ ఒక గ్రామానికి వచ్చినప్పుడు ఆ వెహికల్లో మిగతా ఏమన్నా పశువులు కూడా బాగలేని పశువులు కూడా వాళ్ళు ఒక సైరన్ మాదిరి తెలుస్తుంది మనకు గ్రామానికి వచ్చినప్పుడు. మిగతా పశువులు కూడా బాగాలేనప్పుడు వాళ్ళు వైద్య చికిత్సలు అందించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ మర్చిపోకుండా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.